అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి భారీ శుభవార్త. DA పెంపుపై ప్రకటన అయితే వచ్చేసింది. 3% DA పెంపు ఉత్తర్వులు విడుదల చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు 2025 జూలై డిఏకి సంబంధించి 3% పెంపు. సో పండుగ వేళ ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్తను ప్రకటించిన కేంద్రం. సో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు శుభవార్త అయితే అందించింది. డిఎన్ఎస్ అలవెన్స్, డిఎన్ఎస్ రిలీఫ్ను పెంచడానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ డిఏని పెంచుతుందో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ వాటా కింద డిఏని పెంచాల్సిన అవసరం కూడా ఉంది. సో ప్రతి 1%కు రాష్ట్ర ప్రభుత్వాలు 0.91%ను డిఏను హైక్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ లెక్క ప్రకారంగా సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా 2025 జూలై డిఏను ప్రకటించాల్సి ఉంటుంది. పెరిగిన ధరల నుంచి ఉపశమనం కల్పించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. డిఏలో అదనపు పెంపుకు కేంద్ర కేబినెట్ బుధవారం నాడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏ 3% పెంచడం జరిగింది. ఇక కేంద్ర మంత్రివర్గం తీసుకున్న ఈ నిర్ణయం దాదాపు 48 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు, 66 లక్షల మంది పెన్షనర్లకు బెనిఫిట్స్ అయితే లభించబోతుంది. ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కోవడానికి జీవన వ్యయం పెరిగినప్పుడు తమ వేతనం విలువ తగ్గకుండా ఉండేందుకు ప్రభుత్వ ఉద్యోగులకు డిఏని అందిస్తారు. సాధారణంగా డిఏ పెంపు ఆలస్యంగా ప్రకటించినప్పటికీ పెంచిన భత్యం నిర్ణీత తేదీ జూలై 1 నుంచి లేదా జనవరి 1 నుంచి వర్తిస్తుంది. కాబట్టి ఉద్యోగుల పెన్షన్ల పెంపు అమలు తేదీ నుంచి బకాయిలను కూడా అందుకోబోతున్నారు. ఈ పెంపుతో సెంట్రల్ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్ల చేతుల్లోకి పండుగ సీజన్కి ముందు అదనపు విధులు చేరనున్నాయి. ఈ డిఏడిఆర్ పెంపు కారణంగా ప్రభుత్వ ఖజానాపై సుమారుగా 9,448 కోట్లు భారం పడవచ్చని అంచనా. ఇక సెవెంత్ పే కమిషన్ సిఫార్సుల ఆధారంగానే ఈ పెంపుదల నిర్ణయం తీసుకున్నారు.